అందరికీ నమస్కారం. మనమందరూ కూడా ఎన్నో రకాల విశేషాలు తెలుసుకుంటూ ఉంటాము. దీనిలో కొంత అవగాహన అపోహలతో కలిసిపోయి ఉంటుంది. ముఖ్యంగా పిరమిడ్స్ అనగానే అవగాహన లోపం చాలా ఉంటుంది. కేవలం శవాలు దాచుకోవడానికి రాజులు కట్టారు అన్న ఒక చిన్న అపోహతో ఫిక్స్ అయిపోవడం వల్ల పిరమిడ్స్ అన్న దాని యొక్క శక్తి తెలుసుకోవడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపడం లేదు. కానీ పిరమిడ్స్ అన్నవి సనాతనం నుంచి ఉన్నాయి. శ్రీచక్రం యొక్క సంక్షిప్త రూపమే పిరమిడ్స్. పిరమిడ్స్ యొక్క విశ్వరూపమే శ్రీచక్రం. కొన్ని వేల సంవత్సరాల ముందే మనము ఆ విషయం పిరమిడ్స్ విషయంలో ఎంతో పురోగతి సాధించాము. అందువలనే మనము ఆ శ్రీచక్రంలో చూడొచ్చు. బిందు ఆవరణ కింద ఉన్నదే త్రికోణం, అనగా 4 త్రికోణాల కలయిక పిరమిడ్. 9 ఆవరణాల కలయికతో ఏర్పడింది శ్రీచక్రం. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే ప్రపంచపు 7 వింతలలో ఇప్పటికీ సజీవంగా ఉన్నది పిరమిడ్స్. ఇది ప్రత్యేకంగా దీనికోసం తయారు చేశారు అని మొట్టమొదట కొంతమంది సైంటిస్టులు ఒక ప్రతిపాదన మాత్రమే. కానీ ఈ రోజుకి కూడా పిరమిడ్స్ ఎలా తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు అన్న విషయంలో ఇంకా ఆశ్చర్యకరమైన విశేషాలన్నీ కూడా తెలుస్తూనే ఉన్నాయి. ఇటీవల కాలంలో మన అందరికీ తెలిసిన ఈజిప్టు పిరమిడ్ కింద సైంటిస్టులు కనుక్కున్న ఆశ్చర్యకరమైన విశేషం ఏమంటే 2000 అడుగుల వరకు దాని లోపల 8 స్తంభాల రూపంలో ఒక కన్స్ట్రక్షన్ అన్నది ఐడెంటిఫై చేశారు. అంటే ఇది ఎప్పుడు కూడా ఒక కొత్త ఆలోచన సృష్టిస్తూనే ఉంది. కానీ ఇది దీనికి ఉపయోగపడుతుంది అన్న విషయము ఇంతవరకు భౌతిక పరంగా ఎవరు కూడా దాన్ని కన్ఫర్మ్ చేయలేకపోయారు. కానీ ఆధ్యాత్మికంగా వేల సంవత్సరాల ముందే పిరమిడ్ అన్నది మనకి మన యొక్క ఆధ్యాత్మికంగా ఎదుగుదలకి బాగా ఉపయోగపడేది ఏది అంటే ఈ త్రికోణమితే. ట్రయాంగిల్ మీద త్రికోణమితి అన్న ఒక శాస్త్రం ఉండేది కూడా వేదాల నుంచే పుట్టింది. ప్రపంచానికి పరిచయం ఏ విధంగా శూన్యం అనగా సున్నాని పరిచయం చేశారో త్రికోణమితిని కూడా పరిచయం చేసింది మన వేదాలు మాత్రమే.
దానిలో నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి కట్టడమే పిరమిడ్. పిరమిడ్స్ని మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగమైనటువంటి ధ్యానాన్ని ముడిపెట్టింది మన అందరికీ తెలిసిన ఓషో రజనీష్. దాన్ని ప్రత్యేకంగా అందరికీ పరిచయం చేసింది బ్రహ్మర్షి పితామహ పత్రి గారు. ఒకసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే సాధన విషయంలో ఎంతో కష్టం ఉంటుంది. ఆ సాధన మరింత మరింత ముందుకు వెళ్ళడానికి చాలా అద్భుతంగా సహాయం చేసేది పిరమిడ్ మాత్రమే. ఇది 2x2 పిరమిడ్, 24 అంగుళాలు, MDF, laminated MDF మెటీరియల్తో తయారు చేసింది. పైన మన మహాగురువుల యొక్క ఫోటోలు, లోపల క్రాప్ సర్కిల్స్ అంటారు. దీని యొక్క విశేషం గురించి కూడా మళ్ళా మనం తెలుసుకుందాము. ఒక క్రిస్టల్ తోటి గోడకు తగిలించుకోగలిగిన ప్రొవిజన్ తోటి అందజేయడం జరుగుతుంది.